సంగారెడ్డి జిల్లా కల్హేర్ మండల కేంద్రంలోని పాఠశాలను బుధవారం నాడు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాల చదువుతున్న విద్యార్థినులకు సంబంధించి పలు ప్రశ్నలు అడిగి సమాధానాలు బోర్డుపైన రాయించి తెలుసుకున్నారు. సాంకేతిక విద్యను అధ్యాపకులు బోధిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. డిజిటల్ పాఠాలు తమకు బోధిస్తున్నారని విద్యార్థులు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. విద్యార్థులు పట్టుదలతో చదివి భవిష్యత్తులో ఉన్నత ఉద్యోగాలు సాధించాలని ఆకాంక్షించారు. అంగన్వాడీ పరిశీలించగా పరిశుభ్రత లేదని పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఆర్డీఓ, మండల విద్యాశాఖ అధికారి, రెవెన్యూ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఏ క్లాస్ ఇది? ఏ క్లాస్? Third, fourth. Fourth ఎవరున్నారు? మీరంతా ఫోర్త్. ఏం క్లాస్ జరుగుతుంది ఇప్పుడు?
మళ్ళీ చేస్తే వాళ్ళు రారు ఇప్పుడు కదా.
ఎప్పుడు వస్తారు వాళ్ళు?
వాళ్ళు 12 గంటలకు వాళ్ళు పనికి పోతారు కదా, అత్త వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు.
ఇంటికి తీసుకుపోతారు. ఇక్కడ తినడం లేదా?
ముగ్గురు తింటారు.
టిఫిన్లలో తీసుకుపోతారు మేడం.
ఫస్ట్ తింటారు మేడం మంచిగా. ఇప్పుడు ఏమంటారు, మేము పనికి పోతున్నాం, మా అత్త వాళ్ళు ఉన్నారు.
కొత్త గుడ్లు ఉడకబెట్టిన.
ఎంత, ఎన్ని ఉడకబెట్టినారు? అంటే ఎవరెవరు వచ్చి తింటారు ఇది?
గర్భవతులు, వాళ్ళు వచ్చినాక తర్వాత కొంచెం వెనక 1 గంటకు వస్తారు మేడం.
గర్భవతులకు.
అప్పటి తర్వాత వేడి వేడి పాలు అవి వేసి.
ఎంతమంది ఉన్నారు గర్భవతులు ఇక్కడ?
గర్భవతులు ఆరు మంది మేడం. బాలింతలు ముగ్గురు.
సార్. ఓకే.